Kukatpally Sangeet Nagar లో జరిగిన బాలిక సహస్ర హత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. హత్య జరిగిన మూడు రోజులవుతున్నా కేసు కొలిక్కి రావడం లేదు. బాలిక మర్డర్ పై అనేక అనుమానాలు తెరపైకొస్తున్నాయి. హత్య జరిగిన ఇంట్లోకి ఎవరూ రాలేదని విచారణలో గుర్తించారు పోలీసులు. ఎవరూ రాకుండానే హత్య ఎలా జరిగింది, ఎవరు హత్య చేశారనే దానిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఈ కేసులో అనుమానితుల విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే భవనంలో నివాసం ఉంటున్న ఒడిశాకు చెందిన వ్యక్తిని విచారించారు. అయితే అతనే హత్య చేశాడనే దానికి ఎలాంటి ఆధారాలు దొరకలేదని తెలిసింది. భవనంలో ఉన్న వ్యక్తుల ఫింగర్ ప్రింట్స్ కూడా సేకరించారు. ఈ కేసులో బాలిక పోస్ట్మార్టం రిపోర్ట్ కీలకంగా మారింది. బాలిక ఒంటిపై ఏడు, మెడపై పద్నాలుగు కత్తిపోట్లు ఉన్నట్లు పోస్ట్మార్టం రిపోర్టులో తేలింది. ఇవాళ బాలిక తల్లిదండ్రులు పోలీసుల ఎదుట హాజరు కానున్నారు. కూకట్పల్లి సంగీత్ నగర్ లో జరిగిన బాలిక సహస్ర హత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. హత్య జరిగి మూడు రోజులు అవుతున్నా కేసు కొలిక్కి రావడం లేదు. బాలిక మర్డర్ పై అనేక అనుమానాలు తెరపైకొస్తున్నాయి. హత్య జరిగిన ఇంట్లోకి ఎవరూ రాలేదని విచారణలో గుర్తించారు పోలీసులు. ఎవరూ రాకుండానే హత్య ఎలా జరిగింది, ఎవరు హత్య చేశారనే దానిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఈ కేసులో అనుమానితుల విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే భవనంలో నివాసం ఉంటున్న ఒడిశాకు చెందిన వ్యక్తిని విచారించారు. అయితే అతనే హత్య చేశాడనే దానికి ఎలాంటి ఆధారాలు దొరకలేదని తెలిసింది. భవనంలో ఉన్న వ్యక్తుల ఫింగర్ ప్రింట్స్ కూడా సేకరించారు. ఈ కేసులో బాలిక పోస్టుమార్టం రిపోర్టు కీలకంగా మారింది. బాలిక ఒంటిపై ఏడు, మెడపై పద్నాలుగు కత్తిపోట్లు ఉన్నట్లు పోస్టుమార్టం రిపోర్టులో తేలింది. ఇవాళ బాలిక తల్లిదండ్రులు పోలీసుల ఎదుట హాజరు కానున్నారు.